జగిత్యాల కొట్రు
పెట్టుకున్నారు సర్ది. ఇంకా శోభక్క కూర.
గట్టి కొట్టు, ఒకటే కడ కొట్టాలి. సుత్తని గుట్టవాలి.
దెబ్బ గట్టి కొట్టు.
ఒకటే కడ కొడితే.
అప్పలేదు. ఇక మాకు అలవాటు అయింది కదా, మాకు కొట్టు.
దీన్ని మించింది ఏమున్నది? కొబ్బరికాయ కొట్టుడు మంచిదే. దాన్ని మించింది ప్రపంచంలో లేదు.
ఏం చదువుతున్నావు నాన్న? ఎక్కడ స్కూల్ ఎక్కడ? ఈ గోవర్ధన్ రెడ్డి, ఈ జనార్దన్ రెడ్డి దాని పేరు మార్చింది. ఎందుకంటే జనార్దన్ రెడ్డి ఉండే కదా, కేజేఆర్ ఉండే కదా, కేజీఆర్, కేజేఆర్ పోయి కేజీఆర్ అయ్యి. ముందు అయ్యే పేరు ఉండే తర్వాత కొడుకు పేరు పెట్టు.
K Gangareddy, K Govardhan Reddy.
Sorry sorry Gangareddy. Correct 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 correct. దా లక్ష్మణ్ దా. సెక్రటరీ కొట్టు ముందు. చలో అక్కడైతే ఎన్ని గదాలు కడుతుంది? అంటే ఎన్ని గదాలు కడుతుంది? అదే పిల్లర్ టు పిల్లర్ వందల ఎనభై. నువ్వు నువ్వు దా చెప్పు. అదే నాకు తెలుసు, నాకు బాగా తెలుసు. మీరు ఎవరు ఎంత తొందరగా కట్టుకున్నా తొందర పైసలు వస్తాయి కదా. మళ్ళీ మీకు పెళ్ళి నాన్న కట్టుడు ఎవరు చెప్పిందా ఎవరికన్నా? ఐదు అంటే మన ఎవరైతే మీ అమ్మాయి మంచిగా అమ్మాయి పువ్వులు వీళ్ళు మంచిగా ఉన్నాయి.
మట్టి కొట్టు.
సరే కొట్టు. ఎవరైనా మేస్త్రి మాట్లాడిందా మీ దగ్గర?
సార్ మేస్త్రి అని పెట్టు.
మాకు నమస్తేనే.
ఇది పాత జాగ, పాత ఇంటి ముందర కట్టుకున్నాను. ఆ ఇల్లు మనదే కదా.
అక్కడ
మరి ఆ ఇంటి వాళ్ళు ఇప్పుడు దానికి తొమ్మ వేరే ఉంది.
ఇట్లా సార్, వెనక నుంచి
ఆ.
ఇది మనది.
ఆ.
ఇది ఇట్లా తవ్వు, ఇది ఇల్లు.
నేను అదే అంటున్నా మరి మన రాంటి పంచాయతీ కాదు కదా.
లేదు, దీన్ని అటే.
ఆ.
ఐదారు లక్షలు ఉంటుంది.
ఆ.
ఆరు.
నమస్తే.
ధర్మారాలు ఉన్నది కానీ కాస్త నీరు ఉంది కదా.
అయితే
అయితే
రైట్.
ఇప్పుడు ప్రథమ స్థానం ఈమెకే ఇస్తా, ఇంకా రెండు మూడు ఏళ్ళు అయితే.
దా పాని. రా. రా బాబు. నువ్వు పెద్ద మంచి కొట్టకు.
అనుకున్నది అనుకున్నది కొట్టు కొట్టు ఉన్నది.
పద్ధతి ఉన్నది నాకు, మీరు కొట్టరు.
ప్రైవేట్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజీకి అక్కడ ఉంది. నేను అన్ని ప్రైవేట్ ఉన్నది. కానీ ఉంటుంది, స్కోప్ ఉంటుంది మాకు. ఓన్లీ ఏసీ అండ్ ఎవ్రీథింగ్ కానీ అందరూ కమింగ్ చేస్తాం పైసలు లేవు. అదే మంచిది. చిన్న మామ ఇప్పుడు చిన్న నీ మామ అంటే మేనమామ. ఏమే రాజు, ఏం సంగతి? ఏమే తిరుపతి నాన్న ఎట్లున్నారా బాబు? చెల్లె కలిసింది అక్కడ భీమారం. చెల్లె బావ వాళ్ళు బతుకు బతుకుతుంది. ఎంత
పోయి ఎక్కడ కొట్టు, పోయి ఎక్కడ కొట్టు. ఇంకా ఎంతసేపు కనపడుతున్నాను.
అరే హనుమన్న గుడి కాడికి అంటే ఇప్పుడు మన ఇప్పుడు మన జంగిల్ రాజిరెడ్డి అన్న వాళ్ళది కాక కావాలి ఇంకో సంది ఉందా?
ఇది ఒకటి అదే సార్, ఇదే సార్, అదే మూల.
మన పెట్టాం కదా, అక్కడికి
అదే అది సందే అది.
చౌరస్తా కాడికి వెళ్తాం.
నేను కదా అంటున్నా, ఇట్లా పోతుంది.
అదే అదే అదే.
ఇట్లా ఇప్పుడు నెంబర్ గంగా ఇంటికాడికి వెళ్ళి ఇట్లా
అదే ఇట్లా పోతుంది, ఇట్లా పోతుంది.
ఇంకా అన్ని సార్లు అన్ని ఊళ్ళల్లో లేకపోతే వేరే ఎవడు.
ఇప్పుడు మా పొలంగా కనబడ
జగదీశ్వరీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమస్తుతే.
కానీ కానీ
మహామంగళగౌరదేవతాభ్యో నమః. వేయు ఓ మూడు సార్లు నీళ్ళు చల్లు అమ్మవారి మీద. ఓం భోమర్ భో
ఉన్నాయి ఇంకా ఇదే మంగళాది కాలు
ఇట్లనే వెళ్తే ఇంకో కూర దరిద్రమే పట్టాల్సింది అదే
నందన్న
అన్న.
ఇది పోషవనా? అట్లే
నాదిని మేదిని మాతా మగే సావిత్రి గాయత్రి జగద్గురువి లక్ష్మీ ప్రదాన వర్వఘే భవతో గాయ నిషదఘ ధనుర్ తన్నోహ ధర ప్రచోదక. చేసుకోండి. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధేశ ధీమహే తన్నో ధర ప్రచోదయాత్. మంచిగా భూదేవికి మంచి నమస్కారం చేసుకోండి సార్. ఇక్కడ అక్షంతలు వేద్దాం.
ముందు దేవుని కూర్చుండబెట్టిందా?
ఇది పాతిల్లు ఉండేది కాబట్టి ఇక్కడ పెట్టుకుంటాం ఉంటుంది.
పాతది
ఈ పాతిలో కూరాడు అట్లే ఉండాలనా?
ఓం హిరణ్యవరుణాః ఫోన్ తీసి పక్క పెట్టు. సువర్ణరజసాం చంద్రాం హిరణ్మహీం లక్ష్మీం జాతభేదో మమావగ వాం మమావఘ జాతభేదో లక్ష్మీమునపగామిని యస్యాం హిరణ్యం విందేయం గావాస్వం పురుషాణనం అస్సభోర్వమృతమద్యం అస్తిన్నాద ప్రబోధిని ప్రియం దేవే వాస్పకే శ్రీర్మాదేవేషు దాంతకం కాస్మోచితం హిరణ్య ప్రాకారం మార్తం జలంతీం తృప్తాం తృప్తయంతహీం ధనమగ్నిర్ధనం భాయోధనం సూర్యోధనం వసుగో ధనమింద్రోహ బృహస్పతే వర్ణం ధనమస్తుతే. జై
జై శ్రీరామ్. ఇంకో సెక్రటరీ గారు కొడుతుంది.
దండ పెట్ట.
ఇక్కడ పెట్టి అలా పెట్టి.
దా,
ఏ వస్తాను. కొబ్బరికాయ వచ్చింది ఇప్పుడు.
నమస్తే బాబు.
మీరే మస్తు ఇక్కడ
జల్ జల్ బిల్లులు ఇప్పించేటోళ్ళు మీరే.
లోకల్ బాడీ ఎలక్షన్ అయ్యి సర్పంచ్ చేతికి వచ్చేదాకా మీరే ప్రభుత్వం అంటే.
వద్దు వద్దు వద్దు, అది వద్దు. ఉన్నాడు అంటే పైసలు పాడు చేస్తా. రా రా, దా. అది ముట్టి కొట్ట అమ్మాయి. ఇవి ఇప్పుడు బాబు ఫాల్ సీలింగ్ అవసరం లేదు మనకి, ఎందుకంటే ఎంత కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గించుకుంటే మనకు
మేడం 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 ఒక ఐదు నిమిషాలు మేడం, నేను ఫోన్ చేస్తాను సార్ కొంచెం మేడం.
దాన్ని నేను కొడతాను.
సరే, ఓకే.
ఫ్లోరింగ్ కూడా ఏదైతున్నదో మన పాత రాష్ట్రం పాప అట్లా చేస్తే దానికి దీనికి వ్యత్యాసం ఎంత వస్తుంది? ఫాల్ సీలింగ్ లేక, లప్పం లేక, పాలిస్టోన్ లేక లక్ష ఫలక వస్తుందా? లక్ష అది నల్లంటే అవసరం అనుకో, నల్లంటే అవసరం అనుకో.
కెమెరా యాప్ గురించి యాప్ గురించి.
అట్లా మళ్ళీ అటు ఇటు సైడ్ పోయి ఇటు దక్షిణం దిక్కు, ఉత్తరం ఉత్తరం రైట్ రైట్.
పడ్డ గత దశాబ్ద కాలంలో ఒక విధంగా హౌసింగ్ శాఖ నిర్వీర్యం అని చెప్పి అయిందని చెప్పక తప్పదంటుంది. ఇప్పుడు గతంలో రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్యకాలంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా, అంటే రాష్ట్రంలో ఎక్కడైనా కానీ నిరుపేద వర్గాలు ఇల్లు లేనటువంటి వారు ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా ఇల్లు నిర్మాణం చేసుకోబడే విధంగా సాచ్యురేషన్ ప్రాతిపదికన, అంటే సాచ్యురేషన్ ప్రాతిపదికన అంటే సంపూర్ణంగా అందరికీ ఇండ్లు మంజూరు వచ్చే విధంగా కార్యక్రమాన్ని అమలు చేశారు. సరే, ఆ దశాబ్ద కాలం గడిచిన తర్వాత వాళ్ళ గత ప్రభుత్వ హయాం లోపల ఏదైతున్నదో అసలు ఇండ్ల నిర్మాణ కార్యక్రమం కేవలం ప్రకటనలకే పరిమితం కావటం, అమల్లో ఏదైతుందో మనకి ఎక్కడ కూడా గోచరించలేదు.
ఇలా రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఇక్కడ వాస్తవంగా గత ప్రభుత్వం మూడు లక్షలు ఇస్తానదమ్మా, మీకు గుర్తుండొచ్చు. ఎన్నికలు అక్కడ ముందు ఏదైతున్నదో మూడు లక్షల రూపాయలతోని మంజూరు పత్రాలు కూడా ఇచ్చారు, కానీ అవి ఏదైతుందో అమలు కాలేదు. ఇప్పుడు ఈ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో పెరిగిన నిర్మాణ వ్యయాన్ని పరిగణలోకి తీసుకొని మూడు లక్షల స్థానం ఇంకా రెండు లక్షలు అదనంగా పెంచి ఐదు లక్షలు మంజూరు ఇచ్చే విధంగా ఇప్పుడు ఐదు లక్షలతోని ప్రతి నియోజకవర్గంలో మొదటి విడతగా ముప్పై ఐదు వందలు కడుతున్నాం అమ్మ. మొదటి విడతగా ముప్పై ఐదు వందలు కడుతున్నాం ప్రతి నియోజకవర్గంలో. అంటే రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల ఇండ్లు వస్తాయి. ఇది కేవలం ఆరంభం మాత్రమే చెప్పంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో అందరికీ మనం ఇప్పుడు మొదటి విడతలో మంజూరు చేయలేకపోయాం, కానీ ఏదైతే ఉందో దశల వారీగా ఇల్లు లేని వారికి అందరికీ కూడా ఇండ్లు నిర్మాణం మంజూరు ఇచ్చే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుందమ్మా, ఐదు సంవత్సరాల కాలం మనం పూర్తి చేసుకుంటాం. అంటే ఈ ఐదు సంవత్సరాల కాలం లోపల అసలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు, అందరినీ ఒక ఇంటోళ్ళు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇప్పుడు వచ్చే ఐదు లక్షలు ఏదైతుందో మనం ఒక నిర్మాణాత్మకంగా ఆర్భాటాలకు పోకుండా, నిర్మాణం అనేది ఆర్భాటాలకు పోవద్దమ్మా, మనం ఎంత ఉంటే గంత అన్నట్టు ఏదైతున్నదో నిర్మాణం చేసుకుంటే ఐదు లక్షలకు ఇంకొకటి రెండు ఎక్కువైనా కానీ మన ఇల్లు నిర్మాణం అయితే, నువ్వు ఆర్భాటాలు పోతే ఇంకా రెండు ఎక్కువైతుంది. నేను అందుకే ఎక్కడ పోయినా చెప్తున్నాను నేను, వీళ్ళు మీరు ఫాల్ సీలింగ్ అని, లప్పమని, పాలిస్టోన్ అని ఇవన్నీ మనం లే ఆర్భాటాలు పోతే అంచె నిర్మాణం ఏం పెరిగిపోతుంటుంది. మన నిరుపేద వర్గాలం కాబట్టి ఏదైతుందో ప్రభుత్వం నుండి సహాయం పొంది నిర్మాణం చేసుకుంటున్నాం కాబట్టి ఉన్నంత ఇల్లు కట్టుకోవాలన్నట్టు ప్రభుత్వం ఐదు ఇస్తుంది, ఇంకోటి రెండు అయినా కానీ ఏదైతుందో దాన్ని మనం పూర్తి చేసుకోవాలి, మధ్యలో ఆగాలి. ఆ విధంగా ఇల్లు నిర్మాణం చేసుకునే విధంగా మరి అందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పొస్తాను నేను. ఇలా ఇళ్ళ నిర్మాణంతో పాటుగా మీరు గమనిస్తున్నామ్మా, ఇలా గత దశాబ్ద కాలం ఏదైతుందో ఆనాడు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదమ్మా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రు, సంతోషం. ఇవాళ కళ్యాణ లక్ష్మి కొత్త జంట ఏర్పడుతుంది, కొత్త జంట ఏర్పడితే వాళ్ళు పిల్ల పాప అవుతారు, వాళ్ళ పిల్ల పాప అయితే వాళ్ళు బడికి చదువుకుంటాను పోవాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి ఒనగూరాలి అంటే రేషన్ కార్డు కావాలి కదా. ఇంకా రేషన్ కార్డు అర్హత కలవారికి అందరికి కూడా ఎవరికి సంబంధం లేకుండా మీరు ఆన్లైన్లో మీరు అప్లై చేసుకుంటే మీకు వారం లోపల రేషన్ కార్డు వస్తుందమ్మా. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగానే ఇచ్చిండని చెప్పారంటే వీళ్ళ మళ్ళీ అర్హత ప్రాతిపదికన అర్హులకు అందరికీ రేషన్ కార్డు జారీ ప్రక్రియ వీళ్ళు అమలు చేయబడుతుందని చెప్పి అంటారు. ఇప్పుడు అట్లాగే మనకు నిత్యావసర వస్తువులు మా ప్రభుత్వం బియ్యం పంపిణీ చేస్తుంది. ఇప్పుడు గతంలో ఏదైతుందో నాణ్యమైనటువంటి ఒక సరుకు బియ్యం లేక దుడ్డు రకం ఉండితే మనం తినడానికి ఏదైతుందో అది మనకు తినలేకపోతాం. ఏం చేస్తారు, రాగానే ఏదైతుందో సరే ప్రభుత్వం ఇస్తుంది కానీ తీసుకొని దాన్ని ఎంతకో అంతకు దాన్ని బయట విక్రయించి మళ్ళీ మనం సన్న రకమని కొనుక్కొని మన ఆర్థిక భారమైన మనం మన కుట్ట పోసుకుందాం. అట్లా కాకుండా మనం తినే రకంగా బియ్యం ఉండాలని చెప్పని మనకు మనిషికి ఆరు కిలోలు ఇస్తారమ్మా. ప్రతి పౌరునికి ఆరు కిలోలు ఇస్తారు. కుటుంబంలో ఐదు ఉంటే ముప్పై కిలోలు, ముప్పై కిలోలు సన్న రకం ఇస్తుంది. ఇస్తుందా లేదా?
సార్ అవును, ఇస్తుంది ఇస్తుంది.
మళ్ళీ మున్పటి లెక్క అని చెప్తున్నామా వండుకుంటుండ్రా?
వండుకుంటున్నాం సార్.
ఆ మనీ గదే అంటున్నా, మళ్ళీ పాత లెక్క చేయకుండా, పాత లెక్క చేయకుండా మునుపు వెనకట పది రూపాయలు వచ్చినాయి అవ్వ, వాడు ఇప్పుడు వాడు ఇరవై ఇస్తాను వస్తాడు.
సార్ వండుకుంటున్నాం వండుకుంటున్నాం. ఆ,
ఇప్పుడు ఇంకా పది ఎక్కువ వస్తున్నాయి కదా ఆశపడతారా అంటే మళ్ళీ మీరు బజార్లో కొనుక్కోండి నలభై రూపాయలు.
సార్ అవును.
కాబట్టి ఇది వినియోగించుకోవాలని చెప్పండి. ఇప్పుడు అలా కరెంటు బిల్లు ఎంత లేనోనికైనా కానీ కరెంటు బిల్లు దాదాపు నెలకు ఐదు వందల వెయ్యి రూపాయలు వస్తుంది అబ్బా. ప్రతి కుటుంబానికి అది భారం అవుతుంది. ఇవాళ ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో, నేను ఎన్నికల వాగ్దానం అని అన్నా సరే, ఎన్నికల్లో ఎన్నికల ఓటు సమయం కాబట్టి ఎవరైనా వాగ్దానాలు చేస్తారు. కానీ అట్లా కాకుండా వాస్తవ రూపకంగా నిర్మాణాత్మకంగా కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వం వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అమ్మని చెప్పంటారు. నువ్వు ఏ గ్రామమన్నా కానీ ఏ ఇవాళ జాప్తాపూర్ ఉంది, బారల మంది కరెంటు బిల్లు లేదు. నిజమా అబద్ధమా?
సార్ అవును సార్.
నువ్వు కరెంటు బిల్లు కడుతున్నావా?
కడతలేదు
మరి ఏం చెప్తున్నా, ఎందుకంటే వెయ్యి రూపాయలు కట్టినావా?
సార్, కట్టినా మర్చిపోయినా
ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు మిగిలినాయా లేదా?
అవును సార్.
బియ్యం బాపతి మనకు అదనంగా వచ్చినాయా లేదా?
వచ్చింది వచ్చింది సార్.
రేషన్ కార్డు వచ్చిందా లేదా? ఇల్లు వచ్చిందా లేదా?
సార్ వచ్చింది
ఎప్పుడు పిల్ల దీనికి జ్వరం వస్తుంది, దవాఖాన తీసుకుపోవాలి, బస్సులో పోతావు. ఇప్పుడు ఆ పాపకు టికెట్ లేదు, నీకు టికెట్ లేదు, ఇద్దరు టికెట్ లేదు.
సార్. అవును, బస్సు ఫ్రీయే. అవును సార్.
ఇప్పుడు నీ భర్త రావాలంటే అటు ఒక టికెట్ కొనుక్కోవాలి.
సార్ అవును.
నీ భర్త నీకు తోడు రావాలంటే టికెట్ కొనాలి. నువ్వేం చేస్తున్నావు? ఇక జాలదేవై నువ్వు వచ్చి ఏం చేస్తావు? నేను పోనా దవాఖాన చెప్పని ఆయన ఇంటికన్నా కావాలి నువ్వు పట్టుకొని పోతున్నావు. ఇప్పుడు మొగల పని ఏమైంది? ఇంటికి కావాలి. మనం ఏదైతే ఇంటికి కావాలైనా వాళ్ళు పాపం వాళ్ళకు ఉన్నటువంటి ఒక అంటే చనువుతోని ప్రభుత్వ సౌకర్యంతో ఏ అవసరం ఉన్న మార్కెట్ కానీ ఆసుపత్రి కానీ ఏ పని అవసరం ఉన్నా కానీ ఆడబిడ్డలు పోయి ఏదైతుందో అక్కడ వడ్డీకిచ్చుకొని వస్తున్నారు అవ్వ.
సార్ అవును.
ఇప్పుడు కుకింగ్ గ్యాస్, వంట గ్యాస్ అవ్వ, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అన్న గుర్తుందవ్వా, అప్పుడు యాభై రూపాయలు ధర పెరిగింది, కేంద్రం పెంచింది. ఆ పెరిగిన యాభై రూపాయలు అయితే రాష్ట్రం రాజశేఖర రెడ్డి గారు మనకు రీఎంబర్స్ చేశారు. ఇవాళ ఏదైతుందో మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఐదు వందల రూపాయలు సిలిండర్ ఉంటే దానికి అదనంగా నీకు ఎంత భారమైనా అది ఏడు వందల ఎనిమిది వందల ఎంత కానివ్వా, ఆ పైన రెండు వందలు మూడు వందలు చెల్లించేటి మళ్ళీ నీకు తిరిగి ఇచ్చే విధంగా.
సార్ అవును. సార్ మాకు ఇద్దరు ఆడపిల్లలే, ఈయన కష్టపడే దేశం.
అంటే.